ఈ సోఫా నుంచి ఈ సోఫా నుంచి ఈ సోఫా
నిరతము మాకు నీడగా నిలచి జయమునీయవే అమ్మ భవాని జననీ శివకామిని జయ శివకామిని విజయ రూపిణి జననీ శివకామిని.
అబ్బు అబ్బు నువ్వే కదా అంకుల్ పార్టీతో గీసింది.
నీవే అమ్మవు నీవే నీదరినున్న కలుగు దయాలు నీదరినున్న కలుగు దయాలు నిరతము మాకు నీడగా నిలచి జయముని.
నువ్వే కదా అబ్బు అంకుల్ అబ్బు కానీ నువ్వే గీసింది గీతలు.
హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ముందుగా మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. నేను మీ శైలజ. నా ఛానల్ పేరు వచ్చేసి Kandhukuri Shailaja all in one channel friend. మీరందరూ కూడా వరలక్ష్మి వ్రతం చాలా చక్కగా జరుపుకున్నారని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఎందుకు ఇంకా ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఆడవాళ్ళందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈ శ్రావణ శుక్రవారాలు, శ్రావణ మాసం అంతా ఇంట్లో ఆడవాళ్ళకి పనే కదా. ఎంత పని చేసినా అదంతా మర్చి అమ్మవారి మొహం చూడగానే ఆ ఆనందమే వేరుంటుంది కదా ఫ్రెండ్స్. ఒకరోజు ముందుగానే నేను ఇల్లంతా, నేను యాక్చువల్గా అయితే ఈ పండగ పని అనేసి ఇల్లంతా క్లీన్ చేసుకోవడం అవన్నీ అయితే నాకు దాదాపు పదిహేను ఇరవై రోజులు సమయం పట్టింది. ఇంకా ఒకరోజు ముందు అయితే ఇంకా తలుపు అదంతా తడిబట్టేసి ఊడ్చేసి ఇంకా ఇలా స్వాస్తికులు ఇవన్నీ అయితే రాసుకుంటున్నాను. ఎక్కడండి అంతటా వర్షాలే ఉన్నాయి. మీ మీ ప్రాంతాలలో కూడా వర్షాలు పడుతున్నాయా ఫ్రెండ్స్? మాకైతే ఇక్కడ విపరీతంగా అయితే వానలు పడుతున్నాయి. ఒకరోజు ముందుగానే నేను ఇంకా డోర్లకి అవన్నీ అయితే ఈ విధంగా రాసి పెట్టుకున్నాను. ఇలా చేసుకుంటే కొంచెం నాకు పని అనేది సులువు అవుతుందనే ఉద్దేశంతో ఈ విధంగా ఒకరోజు ముందే అయితే తలుపులకి అన్నిటికీ రాసి పెట్టుకున్నాను. మర్నాడు అనగా ఈరోజు వరలక్ష్మి వ్రతం రోజు అనగా శుక్రవారం రోజు ఉదయాన్నే ఇలా వాకిలంతా ఊడ్చేసి కల్లాపి చల్లేసి నేను వేసుకునే ముగ్గు అయితే ఇది వరలక్ష్మి వ్రతం రోజు. ఇంకా ఇంట్లో గుమ్మాలకు కూడా తోరణాలు ఇవన్నీ కట్టుకోవడం ఇవన్నీ అయితే చేసేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత అమ్మవారి అలంకరణ ప్రియురాలు కదా, అమ్మవారిని అలంకరణ చేయడం, మనం అలంకరించుకొని అమ్మవారికి పూజ చేయడం ఎంతో ఇష్టం అంట అమ్మవారికి. సో అలంకార ప్రీతురాలైన అమ్మవారిని ఎంత అలంకరిస్తే అంత అనుగ్రహం లభిస్తుందని నానుడి అయితే.
అట్లానే అతిగా ఖర్చు పెట్టి అతిగా చేయకండి ఫ్రెండ్స్. మనకు ఉన్నంతలోనే అమ్మవారిని చక్కగా రూపుదిద్దుకొని తయారు చేసుకోవడమే అన్నట్టు. ఇక్కడ నేను అమ్మవారికి చీర కడుతున్నాను. అయితే ఉదయంలోనే ఇదంతా సిద్ధం చేసి పెట్టుకుంటున్నాను నేను ముందుగా. అయితే ఇంకా కలశంలో నీళ్ళు వేసుకొని చీర కింద నుంచి చుట్టిన తర్వాత అమ్మవారి కలశంలో అయితే నీళ్ళు పోసుకొని పసుపు, కుంకుమ, చామంతి పువ్వు, వాయిను, పచ్చకర్పూరము, కర్పూరము, ఇంత సువాసనలు వెదజల్లేవన్నీ అందులో చల్లేసుకుంటే అక్షింతలు ఇవన్నీ కలశంలో పెట్టుకొని సాక్షాత్ అమ్మవారి రూపు రూపుగా భావిస్తూ ఇవన్నీ అందులో వేసేసుకొని తమలపాకులను ఇట్లా పెట్టుకొని కలశంలో దానిపైన ఐదు ఆకులను ఇలా పెట్టుకొని దానిపైన కొబ్బరి పెట్టుకొని స అంటే నారికేలం అంటే సాక్షాత్ టెంకాయ పెట్టుకొని ఇట్లా అమ్మవారు ప్రతిమగా భావించడం అన్నట్టు. ఇదంతా అమ్మవారిని సాక్షాత్ అమ్మవారుగా భావిస్తూ ఇంకా అమ్మవారి రూపాన్ని ఈ విధంగా నేను తయారు చేసుకుంటున్నాను. మనం చేసిన పనులన్నీ అమ్మవారి రూపం చూడగానే ఆ పనులు అంతా ఎక్కడికో వెళ్ళిపోయి ముఖంలో సంతోషము, ప్రశాంతత అనిపిస్తుందండి. మనం నెల రోజుల నుంచి కష్టపడిందంతా తేలికపాటిగా అనిపిస్తుందండి. నేను ఈ విధంగా అమ్మవారికి ఇంకా చీర ఇవన్నీ కట్టుకున్న తర్వాత ఫోటో అదన్నీ పెట్టేసి ఇంకా కట్టుకున్న తర్వాత వంటలు అది ఇది ప్రిపేర్ చేశాను. అన్ని వీడియోలో తీద్దాం అనుకున్నాను, తీయలేకపోయాను. నా దగ్గర ఉన్న కొంచెం కొంచెం సమయంలో అయితే కొన్ని కొన్ని వీడియోలు అయితే తీయగలిగాను, మిగతావన్నీ నేను తీయలేదు. సో ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత అమ్మవారి రూపం ఈ విధంగా ఉంది. తొమ్మిది రకాల నైవేద్యాలు అమ్మవారికి సమర్పించి అమ్మవారి అనుగ్రహం పొందడానికి నేను చేసుకునే ఈ పూజ. ఈ పూజ ఎందుకు చేసుకుంటానంటే ఇల్లు ఇంటిల్లి పాదులు ఆరోగ్యవంతులుగా ఉండడానికి, ఐశ్వర్య ఐశ్వర్యాలు ప్రాప్తించడానికి, ధన సంపత్తి రావడానికి, ధన ధాన్యము ఎల్లప్పుడూ నిలిచి ఉండడానికి, సౌభాగ్యవంతురాలుగా ఉండడానికి, పిల్లలు ఆరోగ్యవంతులుగా ఉండడానికి, ఇంటిల్లి పాదులు ఆనందంగా సుఖశాంతులతో ఉండడానికి నేను జరుపుకునే వేడుక అన్నట్టు ఇది. మీరందరూ కూడా అదే అనుకుంటూ వరలక్ష్మీదేవి వ్రతం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్లు, కామెంట్లు మాకు అనేది కొండంత అండదండగా ఉంటుంది. అలాగే నా ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి.
అలాగే అలాగే బెల్
Please subscribe my channel friends.
బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే వీడియోలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. వీళ్ళు ఇద్దరు మా రెంటర్స్ వాళ్ళ పిల్లలు అన్నట్టు వాళ్ళతో కూడా ఇలాగైతే ఫోటోలు దిగాను. మిగతా పిక్స్ అన్నీ అన్ని వీడియోలో తీయలేకపోయాను. నా దగ్గర ఉన్న కొన్ని కొన్ని ఫొటోస్ అయితే ఇందులో యాడ్ చేసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మనకున్నంతలో నేను ఇలా జరుపుకున్నాను. ఇందులో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. నాకున్నంతలో వరలక్ష్మి వ్రతాన్ని ఇలా జరుపుకున్నాను. మీరు కూడా చాలా చక్కగా జరుపుకున్నారని నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా జరుపుకున్నారనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా వీడియోలో కనుక ఏమైనా తప్పులు ఉంటే నన్ను క్షమించండి. తెలిసి కానీ తెలియగాని ఏదైనా తప్పులు చేసి ఉంటే దానికి నన్ను క్షమించండి. మేము ఇక్కడ నాకున్నంతలో నేనైతే కొంతమందిని పిలుచుకొని ఇట్లా వాయినాలు అయితే ఇచ్చి వాళ్ళ ఆశీస్సులను అయితే తీసుకున్నాను. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలనే ఉద్దేశంతోనైతే నేను చేసుకున్న ఈ వ్రతం ఇంటిల్లి పాదులందరూ బాగుండాలి, అలాగే మాతో పాటు సబ్స్క్రైబర్స్ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను friends. Thank you for watching video friends. Bye bye.